మౌనికక్కని తర్వాత సనాని వీళ్ళందరినీ మిస్ అయినా అని చెప్పేసి ఫీలింగ్ వచ్చింది. ఇక నుండి కొన్ని డేస్ గ్యాప్ తీసుకోవడానికి వెళ్ళిపోవడానికి రీజన్ కూడా నేను వీడియోలో చెప్తా.
చెప్పు.
ఎందుకు వచ్చినావంటే ఏంది?
అసలు సోఫాలో ఎందుకు కూర్చొని నించొని మాట్లాడు ఫస్ట్. నీ మీద నాకు ఎంత కోపం ఉంది తెలుసా?
ఫస్ట్ నువ్వు ఎన్నోటి తెంగి. అంత సీన్ లేదు, ఏం లేదు. SR9 నుండి వెళ్ళిపోతే నాకు లైఫ్ లేదని చెప్పేసి నాకు తెలుసు ఫస్ట్ ఆఫ్ ఆల్.
మేము ఖచ్చితంగా నువ్వు డౌన్ పొజిషన్ ఉంటే మొట్ట ఎవరన్నా ఎవరేమన్నా వచ్చేటోళ్ళం, నీకు హెల్ప్ చేసేటోళ్ళం, నీ వరకు నిల్చునేదాన్ని.
என் ஃப்ரெண்ட போல யாரு மச்சான்? அவன் ஃப்ரெண்ட
అట్లా వీళ్ళందరితో బాండింగ్స్ అనేవి మిస్ అయినా, ఎమోషనల్స్, తర్వాత దావత్స్, ప్రతి ఒక్కటి మిస్ అయిపోయినా నేను.
நந்தவனமே ரோஜா இருக்கும் முள்ளும் இருக்கும் நட்புக்கு
దీన్ని స్టార్ట్ చేసినప్పుడు నేను ఈ ఎరుపుకిది, మా ఇంకో ఎరుపుకిది రమ్య. యాక్చువల్గా మన నుంచి ఎవరు వెళ్ళిపోయినా సో ఫీల్ అవుతాం, బట్ నైన్ అన్రీజనబుల్గా వెళ్ళిపోయింది. అదే కొంచెం
ప్రాణాలైనా పందెం వేస్తా.
కెమెరా పట్టుకుంది, మనగన్ను పట్టుకుంది, వచ్చేసింది. నాకు ఏం అర్థమైంది లిటరలీ.
లాస్ట్
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన అనురాగాలే.
అంతే.
అంటే కలిసిపోతున్నావా?
హుషారే హుషారే ఖుషీలో హుషారే స్నేహంలో సదా.
Gully Poris పైకి తీసుకొచ్చినాం, నువ్వు మధ్యలో వచ్చినావు. ఓకే,
ఓకే
ఏ బిడ్డ ఇది నా అడ్డా.
పెట్టు వీడియో పెట్టు.
నువ్వెట్టు నువ్వెట్టు.
సో గైస్, చెప్పుడు మాటలు పక్క.
With you forever friend, forever friend, I'm always with you.
So hi guys, welcome back to the our channel Gully Poris.
Gully Poris ఎందుకు వచ్చారు?
Gully Poris ఏంది?
నైనితో ముచ్చట్లు కదా
మనీతో ముచ్చట్లు కాదు, గల్లీ పోరీస్ ఏంది ఇట్లా వచ్చినా అని అనుకుంటారా? మళ్ళీ వచ్చినా అంటే తగ్గేదేలే.
గాయస్. చిత్రపురికి వచ్చింది.
చెప్పు చెప్పేమో చెప్తున్నావు.
ఏం లేదు, చిత్రపురికి వచ్చి గల్లీ పోరీస్ అంటున్నావు ఏమని
నాకు మౌనికక్కని తర్వాత సనాని వీళ్ళందరినీ మిస్ అయినా అని చెప్పేసి ఫీలింగ్ వచ్చింది. సో వాళ్ళతోని పోయి కొంచెం సేపు ముచ్చట పెడదాం అనుకున్నా. వీడియో కూడా ఎంతైనా Gully Poris owner, head of the owner ఎవరు?
తెలుసు నేనని మళ్ళీ బయటికి చెప్పకు.
అసలు హెడ్ ఆఫ్ the owner అంటే ఫస్ట్ సనా ఏడుస్తుంది. సో మౌనికక్క తర్వాత గీసానా ఈ బాండింగ్స్ అన్నీ గుర్తుకొచ్చాయి అనమాట. సో అట్లా వచ్చేసినాం. అండ్ ఇంకొకటి ఏంది అని అంటే మెయిన్ ఇక నుండి కొన్ని డేస్ గ్యాప్ తీసుకోవడానికి వెళ్ళిపోవడానికి రీజన్ కూడా నేను వీడియోలో చెప్తా.
అండ్ ఫస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాతకి మౌనికక్క వెళ్ళిపోమని మొహం మీద దెంగే అని చెప్తే దెంగేస్తా ఫస్ట్. ఏమంటది?
నేనున్నా ఏముంది గైస్, ఏముంటుందంటే మేబీ నాకు తెలిసి వచ్చింది కదా రాణి అంటుంది.
వచ్చింది కదా రాని అనేది సెకండ్ అంటే ఎందుకు వచ్చినావు వెళ్ళిపో అంటే అప్పుడు ఏం చేయాలి నేను?
వెళ్ళిపోతే ఏం చేయలేం, చేతిలో
తెల్ల మొహం ఏం చేయాలి తెలుసా? అప్పుడు వెళ్ళిపోవాలి.
జేబులో చేతులు పెట్టుకొని నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్తున్నాం మనకు కూడా తెలియకూడదు.
సో ఇప్పుడు మౌనికక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళాం.
గాయస్ ఇప్పుడైతే మేమైతే చిత్రపూడిలో ఉన్నాం. ఇప్పుడే లిఫ్ట్ దిగి ఇంట్లో పోతున్నాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ నాతో ఎందుకు వచ్చిండో అది కామెంట్లో అడగండి. ఓపెన్ ఉంది కావాలని తీస్తున్నా. ఏమంటలేదు.
సనా సనా ఇక్కడ చూడు ఎవరు వచ్చిర్రు.
బెదురుకున్నా కదా రే. అమ్మా,
ఏమైంది బారాలకు గుర్తొచ్చినావు అక్కకి?
ఇంటికి ఎందుకు వచ్చినావే దెంగే ఫస్ట్?
దెంగే అంటది అట్లా ఎట్లా ఉంటది?
అవును మళ్ళీ ఎవరు ఎవరు ఎక్కడ
మీకు విషయం తెలుసా, మౌనికక్క కూడా మూతి పైన అయిపోయింది, నువ్వే వినలా.
ఎవరు అసలు నువ్వు ఎందుకు వచ్చినావు?
నన్ను నైన్తార్ అంటారు. సో
డోర్ పెట్టరా, డోర్ పెట్టు, మళ్ళీ ఎవరు ఒకరు వస్తారు. ఎవరు వచ్చి
ఏ ఎందుకు వచ్చినావే మాతో? దెంగేసినావు చెప్ప, దెంగేసినావు చెప్ప చేయకుండా మళ్ళీ ఎందుకు వచ్చింది?
అయిపోతుందిరా.
అసలు చెప్పు.
ఎందుకు వచ్చినావు అంటే ఏంది?
అసలు సోఫాలో ఎందుకు వస్తావు? నించొని మాట్లాడు ఫస్ట్. దీని మీద నాకు ఎంత కోపం ఉంది తెలుసా?
ఫస్ట్ నువ్వు ఎన్నుండి దెంగి
వాళ్ళ మాటలు ఎవరు అసలు నువ్వు ఎందుకు వెళ్ళావు చెప్పు. ఏదో అడుగుదాం, ఎందుకు వెళ్ళావు చెప్పావు నువ్వు?
ఎందుకు అని అంటే మీకు కూడా చెప్పాలి, ఆల్రెడీ చెప్తా అని చెప్పేసి చెప్పిన. సో నాకు మౌనికకు అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ లేనిపోని అన్నీ చెప్పేసినారు. చెప్పిన వాళ్ళు మాత్రం అందరు మంచిగా ఉన్నారు, నేనే అందరికీ దూరంగా పోయినా.
అది నీ దూల, అది నీ ఈమె దూల కదా చెప్పండి.
సో
నేను ఈమెను ఎప్పుడు నా సిస్టర్ లాగానే ఫీల్ అయినా, ఎప్పుడైనా సరే దీన్ని ఎప్పుడు కూడా సనాని దీన్ని ఈక్వల్గా చూసిన. వీళ్ళిద్దరు
సనానే నన్ను ఈక్వల్ చేసినావు అంటే నేనే ఎక్కువ అని చెప్పి
అవును మరి
ఇప్పుడు నేనే ఎక్కువ మీకు, నువ్వు కాదు.
అవును. అప్పుడు సాయి గారితో కంపేర్ చేశాను నేను, మర్చిపోయారా? కానీ నువ్వు వెళ్ళిపోయావు, పాపం మాది వెళ్ళిపోలే నా చేయదు. మరి నువ్వు వెళ్ళిపోతే నేనేం చేయాలి?
ఏం చేస్తాను?
అయినా ఇది ఎస్ఆర్టీ నుంచి వెళ్ళిపోతా అని చెప్పింది కదా, నువ్వే అన్నావు కదా.
ఎవరు వెళ్ళిపోతున్నారు? నేను ఎస్ఆర్ టీం నుండి వెళ్ళిపోలేదు, నేనంటే దూరంగా ఉన్నా. వాళ్ళతో వీళ్ళతో నాకేంది సంబంధం అన్నట్టు నేను దూరంగా ఉన్నా, దూరం నుండి అన్ని చూస్తున్నా. ఇంకా తర్వాత గల్లీ పోలీస్లో వచ్చే వీడియోస్ అన్ని చూస్తూనే ఉన్నా, ఇంకా లైక్స్ చేస్తా, లైక్ కూడా కొడుతున్నా. అది అంటే నాది అని చెప్పేసి అర్థం కాదు, ఎందుకంటే చాలా మంది ఉంటారు, 8 lakhs 9 lakhs members ఉన్నారు కాబట్టి. సో చెప్పిన మా ఇద్దరి మధ్యలో పెట్టిన వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకొకటి ఎస్ఆర్ టీం నుండి వెళ్ళిపోతే ఎవరికైనా లైఫ్ ఉండదని చెప్పేసి మనకు తెలిసిందే. నేను వెళ్ళిపోలేదు, దూరం నుండి
లైఫ్ ఉండదు కాదు, వెళ్ళిన వాళ్ళు మనకు దగ్గరగా ఉండరు. మనకు అసలు లైఫ్ ఎవరి లైఫ్ వాళ్ళది. కానీ నీకు అట్లా అనిపించిందేమో, నీకు అనిపించిందేమో నువ్వు వెళ్ళిపోతే నీకు లైఫ్ ఉండదని.
ఇంత
నువ్వు దెంగే ఫస్ట్ నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు దాంతో?
దీనికి అనిపించి పక్కన మీద దొరికేదిరా నువ్వు.
నువ్వేంది?
అంతే,
నేను మౌనికతో మాట్లాడుతున్నాను.
ఫస్ట్
అంత సీన్ లేదు, ఏం లేదు. ఎస్ఆర్ నుండి వెళ్ళిపోతే నాకు లైఫ్ లేదని చెప్పేసి నాకు తెలుసు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అందుకే కదా Gully Poris నుండి వెళ్ళిపోయాను. ఓ ఎస్ఆర్ టీమ్ నుంచి వెళ్ళిపోదేమే, ఎస్ఆర్ టీంలోకి వెళ్ళిపోతే లైఫ్ ఉండదని తెలుసు మొట్ట, కానీ Gully Poris నుండి వెళ్ళిపోతుంది.
అందుకోసం Gully Poris నుంచి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయేదన్న అయితే నేను ఎందుకు దూరం నుండి వీళ్ళు ఏం చేస్తున్నా కనుక్కుంటా, తర్వాత వీడియోస్ ఎందుకు చేస్తా.
అన్ని కుళ్ళుతో చూస్తావు ఆ వీడియోలు అంతే.
కుళ్ళు మా మంచిగా హ్యాపీగా ఉన్న సలహాని నీకు కుళ్ళు కదా.
అక్క నేనేం జోక్ చేస్తలేను అక్క, మీరు పార్ట్ ఆఫ్ the joke
మేము
సరే ఓకే, ఓకే
తీసుకుంటారు.
కూడా ఏం జోక్ అనుకోవట్లే.
జోక్ కాదు, నువ్వు ఆపు, నేర్పాలి పెట్టుకున్నావు.
ఏడవాలా ఇప్పుడు?
ఏడువు సరే నైన్ తర్వాత
దెంగేసింది ఇప్పుడు శాంతంగా అనిపించింది, మళ్ళీ వచ్చింది.
సరే చెప్పు చెప్పు. సరే ఆగే, అది ఎమోషనల్ చెప్తుంది కదా, సరే చెప్పవే, ఏం చెప్పు.
ఒక 3-4 మంత్స్ అవుతుంది ఇడికి రాక. సో నేను ఫస్ట్ ఇంకా ఏం చెప్పలేక నేను సైలెంట్ అయిపోయి నవ్వినా. నేను ఫస్ట్ మౌనికకి నన్ను చెల్లి లెక్క చూసుకుంది కాబట్టి దెంగి అనే మాట ఎక్స్పెక్ట్ చేయలేను. నేను ఆల్రెడీ
అయ్యే అది అన్నది కాబట్టి యార్ నేను అన్నా that's.
ఆమె అంటది పోయి, చాలా అంటది, ఫ్యాన్స్ ఉన్నారు కదా,
నా మొడ్డ నాకు ఏ ఫ్రెండ్షిప్ లేదు, లవడ ఏం లేదు.
అవును ఒక్కసారి ఏమైనా అని మస్తు చాలా బాధపడ్డది తెలుసా, దొంగ ముండ అట్లా ఇట్లా పోతుంది అని చెప్పేసి.
గుర్తు తెచ్చుకో.
ఏమో చెప్తుంది ఆవిడ, చెప్పండి డైలాగ్ చెప్పు చెప్పు.
యాక్చువల్గా మన నుంచి ఎవరు వెళ్ళిపోయినా సో ఫీల్ అవుతాం, బట్ నైన్ అన్రీజనబుల్గా వెళ్ళిపోయింది, అదే కొంచెం.
ప్రాణాలైనా పందెం వేస్తా.
ఆగమ్మ చెప్తుంది, చెప్పు చెప్పు మేడం, వింటాం, చెప్పు
సో
చెప్పు.
చెప్పు పర్లేదు.
చెప్పిన వాళ్ళు మంచిగానే ఉన్నారు. ఇంకొకటి ఏంది అని అంటే మంచిగానే ఉన్నారు.
మాతో చెప్పిన వాళ్ళందరూ బాగానే ఉంటారు, నీకుండాలి.
నేను దూరంగా వెళ్ళిపోయి నేను దూరంగా ఉండి వీళ్ళని చూసుకుంటా, అరే ఈ వీడియో చేస్తుంటే ఈ వీడియోలో నేను ఉండేదాన్నేమో, ఆ కంటెంట్ ఏమో నా మీద పడుతుండేనేమో, ఈ జోక్స్ నా మీద పడుతుండేనేమో అని చెప్పేసి ఇంకా ఎక్కువ బాండింగ్ వచ్చేది. ఇంకొకటి
రెండు పర్లేదు.
నీ మధ్యలో కుళ్ళు జోకులేంది?
నాకే ఫ్రెండ్షిప్ లేదు, ఆమె వచ్చిన మాత్రం నేను మళ్ళీ ఫ్రెండ్షిప్ చేసుకో, నాకు వద్దు ఒక్కసారి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ జరిగిన అన్ని తెలుసుకో, ఫ్రెండ్షిప్ అవసరం లేదని ఈజీగా చెప్పొద్దు.
ఒకప్పుడు గుర్తుపెట్టినావా, నా నయనతార నాకు మాత్రమే ఫ్రెండ్, నా మొడ్డ ఎవరి ఫ్రెండ్ కాదన్నది ఎవరితో, దాని మొహం మీద పేడేసి తెంగాల.
అసలు నేను తినకపోతే కూడా తినకపోతుండే.
ఓవర్ యాక్షన్ ఉందా ఇప్పుడు నయనతార అన్నం తినిపించుకోకు.
నువ్వు అట్లా ఎట్లా నేను తినకపోతే తినేది కాదు, తిను అని అంటే కొంచెం అవాయిడ్ చేసినా పోయి మౌనిక అక్కకి చెప్పేది. ఇప్పుడు ఏంది కథలు?
సడన్గా నాకు నైని కెమెరా పట్టుకుంది, మనగన్ను పట్టుకుంది, వచ్చేసింది, నాకు ఏం అర్థమైంది లిటరలీ.
లాస్ట్
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన అనురాగాలే.
ఇంకొక టెస్ట్ ఉంటుంది.
ప్రాంక్ అని చెప్తుందేమో.
ప్రాంక్ అని చెప్తావా?
ఏ చీ అట్లా ఉంటే నాతో ఉండవు. అంటే ప్రాంక్స్ అని స్టెప్ చెప్పే స్టేజ్లో లేను కాబట్టి.
అయినా నువ్వు ఎక్కడున్నా కూడా మేము ఒక్కటే అనుకున్నాం, నేను సనా. కానీ దానికి నడుస్తుంది నీ లైఫ్లో నాని అనే పర్సన్ ఒక పర్సన్ తోలుకొచ్చుకున్నావు, వీడియోలు ఫర్దర్గా మంచిగా పోతున్నాయి, దానికి అవసరం ఉంటే మేము కూడా వద్దామని అనుకున్నాం. అంటే ఇక ఇన్ని రోజులు మాతో ఉన్న బాండింగ్ అయితే మేము వదులుకోము కదా. కానీ మేమేమనుకున్నామంటే అది పడుతుంది అన్న టైంలో దానికి చేతిద్దాం అనుకున్నాం తప్ప మంచిగానే పోతున్న మూమెంట్లో మళ్ళీ పోయి ఏదో ఫేక్ లవ్లు ఫేక్ ఫ్రెండ్షిప్ చూపెట్టాలని మాకు అనిపించలేదు, అందుకే రాలేదు. లేకపోతే అగర్సే నువ్వు కొంచెం అటు ఇటు ఉండేది ఉంటే మేము ఖచ్చితంగా నువ్వు డౌన్ పొజిషన్ ఉంటే మొట్ట ఎవరన్నా ఎవరేమన్నా వచ్చేటోళ్ళం, నీకు హెల్ప్ చేసేటోళ్ళం, నీ వరకు నిల్చునేదాన్ని.
అసలు ఫ్రెండ్షిప్
என் ஃப்ரெண்ட போல யாரு மச்சான்? அவன் ஃப்ரெண்ட.
అది కూడా అంతే, అది కూడా అదే అన్నది అక్క, తనకు మన అవసరం ఉంది అన్నప్పుడు మనం ఖచ్చితంగా పోదాం, కానీ దానికి ఇప్పుడు మన అవసరం లేదు అన్నీ అందుకే ఇంకా మేము కూడా సైలెంట్ అయిపోయాం. కానీ చాలాసార్లు గుర్తు చేస్తుండే అక్క
గుర్తొస్తుంది తినేటప్పుడు ఆ ప్లేట్లు.
ఇద్దరు కలిసే తింటుండే, టీవీ పెట్టుకొని తింటుండే, అప్పుడు టీవీ లేకుండా ఫోన్లలో చూసుకుంటూ తింటుండే.
ఇప్పుడు రిషాన మాకోసం టీవీ తీసుకొచ్చేసి.
అంటే ఇక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాతకి నా సిచ్యువేషన్ ఎట్లుండిందో తెలుసు. అన్ని బాండింగ్స్కి దూరం ఉండి శ్రీప్రభ సపోర్ట్తోని నేను శ్రీప్రభ నాకు ఒక ప్లేస్ ఇచ్చినాడు కాబట్టి స్టూడియోలో ఒక స్పేస్ ఇచ్చినాడు నన్ను నమ్మి. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే గల్లీ పోలీస్లోకి ఎందుకు వచ్చిన అంటే గల్లీ పోలీస్లోకి రావద్దా? ఎవరెవరు వచ్చినారు గల్లీ పోలీస్?
నీకేం హక్కు ఉంది?
క్రియేట్ అయింది.
ఒకప్పుడు హక్కు ఉండే, నువ్వు దెంగేసినావు మధ్యలో. సో దాని తర్వాత నేనే లీడ్ ఇక్కడ, అర్థమైందా?
అంత సీన్ లేదు. గల్లీ పోలీస్ పైకి తీసుకొచ్చినాం, నువ్వు మధ్యలో వచ్చినావు. ఓకే
ఓకే,
ఏ బిడ్డ ఇది నా అడ్డా.
అన్ని మధ్యలో వచ్చినానే పూర్తిగా ఉంటున్నాను. స్టార్టింగ్ వచ్చినా దెంగేసినావు,
నేను పూర్తిగా వెళ్ళలే, అర్థమవుతుందా?
సగం వెళ్ళవా, సగం ఇటు బ్యాక్ వెళ్ళవా?
సగం వెళ్ళినా లేదా?
ఏది వెళ్ళలేదు.
మరి ఎందుకే మాట్లాడతారు అన్ని
మళ్ళీ ఇన్ని రోజులు ఎందుకు వీడియోలో అనిపించలేవు అక్క?
ఎందుకు అని అంటే చెప్పినా కదా, చెప్పిన వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. మన మధ్య క్లాసెస్ వచ్చినాయి,
అంటే వేరే వాళ్ళు ఏదైనా చెప్తే ఓకే నమ్ముతారు.
నమ్ముతారు.
నమ్ముతారు అని అంటే ఇన్ని 1 year bonding కదా అక్క మనది. సో అంత ఈజీగా ఏం నమ్మలేదు. తర్వాత
వాళ్ళు
నమ్మలేదు.
అవి
మా ఇద్దరితో మంచిగా ఉంటారు, అందరితో మంచిగా ఉండేసరికి మొహం మొడ్డ లెక్క అయిపోయింది అనేది.
తర్వాత చెప్తా వినక్క.
సరే చెప్తుందంటే నాకు మళ్ళీ సీరియస్
హెయిర్ స్టైల్ ఏంది?
సో గల్లీ పోలీస్ అవసరం లేదా అని అనుకుంటున్నారా మీరు?
ఏమంటున్నావా?
నాకైతే గల్లీ పోలీస్ అవసరం ఖచ్చితంగా ఉంది. గల్లీ పోలీసులు ఎప్పుడు వచ్చినా నో అని చెప్పొద్దు మీరు. ఇంకా ఎందుకు చెప్పొద్దు?
ఎందుకు చెప్పొద్దు?
ఏంది వచ్చి వెళ్తే కాదు, పర్మనెంట్గా ఉండేటోళ్ళం కాబట్టి మళ్ళీ ఒక ఛాన్స్ కోసం వచ్చినా నేను.
అట్లా వచ్చి వెళ్తా అంటే మా ఓకే, ఇప్పుడు మాకు కూడా నీ అవసరం ఉందని నువ్వు అంటున్నావు, నీకు మా అవసరం ఉంది.
మీకు ఎంత అవసరం ఉందో మాకు అంతే అవసరం ఉంది. అవసరాలు తీసుకునేందుకు వచ్చినామని కాదు, ఒక బాండింగ్.
అవసరం ఒక ఛానల్కి ఒక పర్సన్ ఫస్ట్ నుండి ఉన్న పర్సన్ చాలా అవసరం ఉంటుంది ఎప్పుడైనా సరే. ఎందుకంటే దీన్ని స్టార్ట్ చేసినప్పుడు నేను ఈ ఎరుపుకిది, మా ఇంకో ఎరుపుకిది రమ్య, మేమే స్టార్ట్ చేసినాం. మధ్యలో చిన్న చిన్న క్లాసెస్ రావడం వల్ల, ఇష్యూస్ రావడం వల్ల కొన్ని అట్లా అట్లా క్లాసెస్ వచ్చినాయి. దాని తర్వాత మా మేడం వచ్చింది. సో వీటి గురించి అయితే మేము 9 lakh సబ్స్క్రిప్షన్కి రమ్యక్కను కూడా పిలుస్తా, అందరినీ పిలుస్తా, అమ్మాయిలు అందరినీ పిలిచి.
రమ్యక్క నీకు అక్క అవుతుందా?
అవును మరి నా దోస్త్ అది.
ఓకే.
సో 9 lakh సబ్స్క్రిప్షన్కి మాత్రం ఖచ్చితంగా గల్లీ పోలీస్ క్వీన్స్ అందరినీ పిలుస్తా.
మనం ఇద్దరం అవును ఓకే, నువ్వు నేను పెద్ద చెల్ల, వీళ్ళందరూ చిన్న చిన్న చెల్ల.
ఎవరు అంత సీన్ లేదు. Gully Poris start చేసినప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళే పెద్ద కేర్లే.
స్టార్ట్ చేసినప్పుడు గుద్ద తెగించుకొని లాస్ట్ వరకు ఉంటారు, మధ్యలో ఎందుకు వెళ్ళిపోవాలి?
ఓ నువ్వు మధ్యలో వచ్చిన మధ్యలో లెక్కనే ఉండాలి.
నేను మధ్యలో వచ్చిన దాంట్లో లాస్ట్ వరకు చేతి అందకుండా ఉన్నా బేటా.
నేను వెళ్ళిపోయినప్పుడు ఈ పిల్ల కూడా ఇల్లే వాళ్ళు వీళ్ళు చెప్పిన టైం ఒక రోజు వస్తుందేమో, అప్పుడు మాట్లాడుకుంటే.
అంత లేదు, నాకు చాలా మంది నేను చెప్పిన వచ్చి మేము అక్క అక్క ఇట్లా అంటారు, నాకు చాలా చెప్పారు అక్క ఇట్లా అంటారు, నాకు ఏమద్దాం మేము మాట్లాడుకుంటాం, నీకు నా గురించి తెలియదు.
దాని గురించి ఎన్ని చెప్పినా నువ్వు కూడా నమ్మలేవు కానీ ఎర్రిపుకు తల చేసుకున్నావు నువ్వు. మేము మాట్లాడుకుంటాం. సనాకే చెప్పిన ఫ్లిప్ చేస్తావు సనా, అవి తగ్గించుకో, మనుషులు ఒక దగ్గర ఉంటే ఒకళ్ళతోనే దొబ్బించుకోకే.
మానినవా లేదా?
అక్క కూడా చెప్తుంది, నేను చెప్ప అక్క నేను మారినానా?
మారినవా లేదా?
చాలా చాలా ఎస్ఆర్టీ మెయిన్ పిల్లర్స్ మా దాంట్లో ఎస్పెషల్లీ.
నీ లెక్క కాదు, మా వాడు మార్చిండు అన్నాడు.
ఫస్ట్ అయితే ఈ బాండింగ్స్ అనేది చాలా మిస్ అయిపోయినా. ఎందుకనంటే తెలిసే ఉంటుంది మీకు, ఏదైనా నాకు ఒక బాండింగ్ అయితే ఆ బాండింగ్ అనేది చాలా కనెక్ట్ అయిపోయేట్లక్క అయిపోతాను. సో అట్లా వీళ్ళందరితో బాండింగ్స్ అనేవి మిస్ అయినా, ఎమోషనల్స్, తర్వాత దావత్స్ ప్రతి ఒక్కటి మిస్ అయిపోయినా నేను.
ஓ நந்தவனமே, ரோஜா இருக்கும் முள்ளும் இருக்கும் நட்புக்கு
నా బర్త్డే పిలిస్తే రానన్నది, ముప్పై ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు.
ఫైనలీ ఏ ఛానల్కి?
సో
ఏ ఛానల్?
మిస్టర్ మనో అఫీషియల్కి.
మన అన్న వాళ్ళ దానికి
ఎందుకు మను అన్న దాంట్లోకి ఎట్లా కొట్టింది?
నువ్వు ఎక్స్పెక్ట్ చేసి ఏదనుకుంటా చెప్పు.
నేను ఏమో, నేను నీ ఛానల్ ఉంది కదా అనుకుంటున్నా. నా నీ ఛానల్కి వీడియో ఎందుకు పెట్టుకొని వస్తాను కూడా షాక్ మరి నేను.
ఓకే, ఈ వీడియో మన దానికే అంతే.
మనది అంటే కలిసిపోతున్నావా?
నేను ఒప్పుకోను,
హుషారే హుషారే ఖుషీలో హుషారే స్నేహంలో.
నాకొద్దు.
ఒప్పుకోకుంటే వెళ్ళిపో సాయితో.
ఫస్ట్ సారీ చెప్పు ఇద్దరికి, దాని తర్వాత వస్తు.
Sorry sorry, I'm sorry
నాకు కూడా సారీ చెప్పు ఒక పిల్లలు.
నీకు సారీ, నీకు కూడా సారీ.
మంచి చెప్పు సనా సారీ అని చెప్పు.
ఇంకెట్లా చెప్పాలి? ఎవరు నువ్వు?
బర్త్డేకి అక్క వద్దు, అక్క వద్దు, అక్క అంతే వద్దు, వెళ్ళిపోవడం కాదు, రచ్చ రచ్చ చేస్తే ఇప్పుడు తాగి
వెళ్ళిపో వెళ్ళిపో.
గుడ్డలో కలిపేస్తా అంటుంది నేను.
ఇంకా మానవా తాగడం?
మానేసిన మొన్ననే 500.
మంచిరాజ్ మంచిరాజ్, మనమేం పతితులం కాదు.
అవయ్యా మాలయ్యా
సారీ చెప్పు, మంచి చెప్పు.
సో సారీ, సారీ మౌనికక్క.
సారీ మణికక్క. ప్రతిజ్ఞ ఎర్రిపుకు మాటలు, ఎర్రిపుకు పంచాయతీలు, మంచిగా ఉంటా,
ఇక నుండి ఆ మాటలు పంచాయతీలు మంచిగా ఉంటా, ఏ బాండింగ్స్ని మిస్ అవ్వను.
మిస్ అవను.
ఇంకా తర్వాత నాకు వెళ్ళిపోవాలి అని అనుకున్న కోసం సార్ట్అవుట్ చేసుకుంటా తప్పిస్తే బతకలేను, వెళ్ళలేము, బతకలేము కదా.
వెళ్ళిపోయి బతకగలవా ఇక్కడ నుండి? 2 నెలలు మంచిగా ఉంటుంది, మూడో నెలకి ఏం చేయాలని ఇట్లా చూడాలి మళ్ళీ ఎర్రిపుకు దానిలాగా, ఓకేనా?
ఇది మాత్రం నిజం. ఇప్పటి నుండి ఒక లెక్క,
ఇక్కడ నుండి ఒక ఇక్కడ
ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక పైన ఇంకొక లెక్క. వచ్చినామంటే మళ్ళీ వచ్చినామంటే తగ్గేదేలే.
తగ్గేదేలే
మొట్టలా కలిపేసా అంటున్నా,
గలిపోయింది సాయిమే.
ఈ వీడియో
మొట్టలా కలిపేసిన తక్కువ. ఇప్పటి నుండి అయితే ఉంటా అన్నది నాకు సంబంధం లేదు.
ఉంటుందేమో లేదా అని శ్రీ అన్న పర్మిషన్, రిషి అన్న
రిషాన పర్మిషన్ తీసుకోవాలంట. మనం మనం డిసైడ్
ఈ పిల్ల పర్మిషన్ అని ఇంకా పర్మిషన్ అంటుంది.
పర్మిషన్ ఇచ్చేసిర్రు.
పర్మిషన్.
అది పర్మిషన్ ఎప్పుడో ఇచ్చిర్రు, ఇది వెళ్ళిపోయింది. వాళ్ళు ఏమనలేరు ఎవరు దీన్ని.
అవునవునవును,
శ్రీప్రభ రిషి ఏమన్నా అన్నాడా ఏంది? ఇదే
మధ్యలో కూడా
What's the definition of
ఎర్రిపుక,
ఆలోచించదు.
permission? The action of officially allowing someone to do a particular thing, consent
ఎవ్వరు ఏమనలేరు, ఇదే వెళ్ళిపోయింది నాటకాలు దీన్ని.
permission అంటే phone
or authorization. Sorry, I don't understand.
ఇదే వెళ్ళిపోయింది ఎర్రిపుకది, ఎవ్వరు ఏమనలేదు దీన్ని.
నాటకాలు దిగితే ముద్ద కూడా ఎవరైనా పోయి మరి
నాటకాలు ఆల మాటలు ఇలా మాటలు పంచాయతీలు. సో గైస్ వచ్చిందంట, మరి చూద్దాం రేపటి నుండి మరి కంటిన్యూగా వీడియోలు పెడుతుందో, మధ్యలో ఎరుపు కథలు తెగుతుందో.
వచ్చిందమ్మ వయ్యారి.
నేను ఏం చెయ్య వద్దు.
మొన్న నా మీద దాని మీద వేయించు, దాని మీద.
ఏ వద్దులే, చచ్చిపోను ఇప్పుడే.
సరా ఏమంటావు మనం?
ఏమంటావు? దీని పర్మిషన్ ఏమక్క నువ్వు తీసుకో.
అందుకు అంటలేనే, మీ ఫ్రెండ్ వచ్చింది ప్రేమతో అని చెప్తున్నా. మీ ఫ్రెండ్ ప్రేమతో వచ్చింది అంటున్నానే.
ఇస్తావు కదా ఒకటి ఇచ్చేసి.
అయ్యా ఏంది ముద్దు కావాలా?
ఇంత దారుణంగా ముద్దు కావాలా?
సాయి గారికి ఒకటే అంటున్నా అందరికి.
సాయిగాన్ని అడగలే, సాయిగాన్ని కూడా అడగలేదు ఇంతవరకు ముద్దు కావాలా అంట. నైరుతాన్ని అడిగిందంటే గ్రేట్.
పట్టు విడబెట్టు.
నువ్వెట్టు నువ్వెట్టు.
సో గైస్ చెప్పుడు మాటలు పక్క
With you forever friend, forever friend, I'm always with you.
First మౌనికక్క A bonding అయితే ఎంత కనెక్ట్ అవుతుందో, వాళ్ళను ఎంత ఫస్ట్ వచ్చిన రోజు ఎంతైతే అన్నోన్ పర్సన్స్ ఇంత రెస్పెక్ట్ ఇస్తుందో, వెళ్ళిపోయే రోజు కూడా అంతే ఎమోషనల్ అయిపోతుంది.
కానీ మాట్లాడా ఇక వెళ్ళిపోయిన వాళ్ళతో నాకు సంబంధం మాట్లాడా అసలు ఇంతవరకు ఎప్పుడు మాట్లాడాను నీతో?
ఇది మన దగ్గర
ఇన్స్టాగ్రామ్ కూడా అన్ఫాలో కొట్టినా, ఇన్స్టాగ్రామ్ కూడా అన్ఫాలో కొట్టినా, మొత్తం వీడియోలు డిలీట్
మాట్లాడలేము కానీ ఇప్పుడు ఎందుకు చేయాలి
ఇది మన టీంలో నుంచి వెళ్ళిపోలేదు, ఓన్లీ Gully Poris నుంచి వెళ్ళిపోయి శ్రీను అయిపోయింది.
చేసిన. Gully Poris నుండి వెళ్ళిపోయింది, ఎస్ఆర్ టీంలో నుంచి వెళ్ళిపోతే ఈ పార్టీకి కాంటాక్ట్ అసలు మళ్ళీ అడిగే పెట్టకపోతుంది.
మళ్ళీ వచ్చిన అమ్మ ధైర్యం ఫస్ట్ నువ్వు ఇచ్చుకుంటున్నా అనేదాన్ని.
అసలు?
నేను కూడా పిచ్చిదాన్ని అయిపోయి వీడియో ఆపే వీడియో ఆపే అనేదాన్ని.
ఈ వాయిస్లు ఈ నాయిస్లు నాకే ఎన్ని రోజులు అవుతుంది.
సో గైస్ అంటే నేను వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe.
Like, share, comment and subscribe.
చాలా లేదు ఇంత కాన్ఫిడెన్స్ దొంగ ఉండి ఎందుకు వచ్చినా? ఏమన్నా?